మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నాలుగో కీర్తన ఏడో వచనము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అధికమైన సంతోషాన్ని దేవుడు మనకు దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆనందాన్ని దయచేస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేసే దేవుడుగా ఉంటున్నాడు. కార్యాలు జరిగిస్తాడు, న్యాయము జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఉన్నత ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఏ విషయంలో కూడా మనం కృంగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. మనకు సహ మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బాధలు సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. హృదయ వేదన తొలగిస్తాడు. సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క కృంగిన సమయంలో దేవుడు మరలా మనల్ని చేపట్టి లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మన దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. హృదయ వేదన తొలగించి సంతోషం ఇచ్చేవాడవు నాయన. అయా దుఃఖాన్ని తొలగించి ఆనందం ఇచ్చేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. నెమ్మది దయచేవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు నాయన. అయా నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి దినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా. చేసిన మేలును బట్టి ప్రభా ప్రతి దినం స్తుతించే కృప మాకు దయచేయండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా నాయన. నువ్వు విడువవు తండ్రి, ఎడబాయవు, తోడై ఉంటావు ప్రభా. సహాయం చేస్తావు, మేలు చేస్తావు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీకు వందనాలయ్యా. దేవా నీకు స్తోత్రాలయ్యా.
నువ్వు తరములు ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడవు నాయన. అయా కనికరం గల దేవుడవు నాయన, నమ్మదగిన దేవుడవయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. దేవానికి వందనాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి నాయన. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తనకి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం దేవుడు అధిక సంతోషం మనకు అనుగ్రహిస్తాడు. ఏదో పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.